యేసుక్రీస్తు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులారా, ఈరోజు మనం చదువుకున్న మలాకీ గ్రంథము 2వ అధ్యాయము 7వ వచన ప్రకారం మన అంశము సువార్త వాహనులు దేవుని దూతలు అనే అంశాన్ని మనం ధ్యానించుకుందాం. సువార్త వాహనులు దేవుని దూతలు. ప్రియులారా, ఇక్కడ మనం మలాకీ గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనంలో యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు, వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. అంటే మలాకీ ప్రవక్త ప్రవచనంలో రాయబడిన మాట ఏంటంటే, దేవుని మాటలు ప్రకటించు యాజకులను ఇక్కడ దేవదూతలుగా దూతలుగా భావించాలంటూ వాక్య భాగంలో మలాకీ ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, ఈ భాగ్యము ఎవరికి ఉంది అంటే యేసు ప్రభు వారు రాకముందు, యేసు ప్రభు వారు ఈ లోకానికి రాకముందు దేవదూతలుగా ఉండే గొప్ప భాగ్యం ఎవరికి ఉందంటే యాజకులకు మాత్రమే ఉంది. లేదంటే దేవదూతలు దేవుని సమూహములో నిత్యము ఆరాధింపబడుతూ, లేదంటే దేవుని సమూహములో ఉన్న దేవదూతలకి మాత్రమే దేవుని యొక్క మాటలను ప్రకటించే భాగ్యం ఉంది. రెండోది యాజకులకు ఉంది. అంటే వీళ్ళిద్దరు మాత్రమే దేవుని యొక్క వార్తలను ప్రకటించే దూతలుగా, దేవుని మాటలు వినిపించే దూతలుగా, దేవుని యొక్క సమాచారం వినిపించే దూతలుగా ఒకటి దేవదూతలను చూస్తూ ఉన్నాం, రెండోది యాజకులను ప్రవక్తలను చూస్తూ ఉన్నాం. వీళ్ళకి మాత్రమే అర్హత దేవుడు కనిపించాడు. అయితే మనం కొత్త నిబంధనకు వచ్చేసరికి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుంది.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తు అయిన ప్రజలనై ఉన్నారు.
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
అంటే ఇక్కడ క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళందరికీ దేవుడిచ్చే మరి భాగ్యం ఏంటంటే వాళ్ళందరూ కూడా రాజులైన యాజక సమూహం. అంటే పాత నిబంధనలో యాజకులు ఎవరు అంటే అహరోను సంతతి వాళ్ళు. మోషే అన్నైన అహరోను నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా యాజకులుగా దేవుడు నియమించాడు. యాజక మరి ఈ యొక్క వంశం ఏంటంటే లేవి గోత్రము. అంటే లేవీలందరూ కూడా యాజకులుగా దేవుడు నిర్ణయించాడు. వాళ్ళందరూ యాజకులుగా దేవుని సేవ చేశారు. దేవుని సేవ చేస్తుంటే మలాకీ ప్రవక్త పరిశుద్ధాత్మతో చెప్పిన మాట ఏంటంటే యాజకులైన వారు దేవదూతలతో సమానము. అంటే వారు ఎందుకు దేవదూతలు అంటే వాళ్ళు దేవుని వాక్కులు ప్రకటిస్తున్నారు, దేవుని ధర్మశాస్త్రాన్ని మనకి వినిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళు దేవదూతలతో సమానమని పాత నిబంధనలో యాజకులకి దేవుడు చెబుతుంటే, కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసు ప్రభు వారి యొక్క మరణము, పునరుద్ధానము, ఆయన రక్త ప్రోక్షణ, పాప విమోచన ద్వారా జరిగింది ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా అందరూ యాజకులే, రాజులైన యాజక సమూహము. ఇప్పుడు ఈ యాజకుల్ని ఏమని పిలవగలుగుతామంటే వీళ్ళు కూడా దేవదూతలే. ఎందుకు వీళ్ళని యాజకులుగా దేవుడు నిర్ణయించాడంటే అందరిపైన దేవుని మాటలు ప్రకటించే బాధ్యతను దేవుడు ఉంచాడు. ఈరోజు మన అందరి మీద దేవుడు బాధ్యతను ఉంచాడు. క్రీస్తు రక్తంలో కడగబడిన మన అందరం ఎవరు అంటే రాజులైన యాజక సమూహం. అంటే యాజకుల పని ఏంటి? దేవుని మాటలు ప్రకటించటం, దేవుని గొప్పతనాన్ని వివరించటము, దేవుని గురించి సువార్తను చెప్పటం. వీళ్ళు యాజకుల పని ఇది. అయితే ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడిన మనం కూడా యాజకులుగా పేతురు వర్ణిస్తూ మనం కూడా దేవుని గుణాతిశయములను ప్రకటించాలి. చీకట్లో నుండి మనల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. పాత నిబంధనలో యాజకుడంటే అర్హత ఏంటి? అర్హత అతడు అహరోను వంశస్థుడై ఉండాలి, లేవి గోత్రము లేవీడై ఉండాలి. అతను యాజకుడు అవ్వాలంటే లేవీడై ఉండాలి. అంటే ఇవన్నీ అర్హతలు. అహరోను సంతతి వాడయి, లేవి గోత్రికుడయి, మరి యెహోవా ధర్మశాస్త్రమును వాళ్ళు ట్రైనింగ్ చేసి, అంటే ధర్మశాస్త్ర శిక్షణ తీసుకొని తమకు తాము దేవునికి సమర్పించుకొని యాజకుడిగా దేవునికి స్థిరపరచుకొని దేవుని వాక్కులు అతడు ప్రకటించాలి. ఇవన్నీ ప్రాసెస్ ఉంది.
వీటన్నిటిని కూడా దేవుడు నిర్ణయించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత అపోస్తులు దేవుని మాటలు ప్రకటించారు. యేసు ప్రభు తర్వాత దేవుని మాటలు ప్రకటించింది ఎవరంటే అపోస్తులు. అపోస్తుల బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే వాళ్ళు అహరోను సంతతి వాళ్ళు కాదు, వాళ్ళు లేవి గోత్రానికి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు ధర్మశాస్త్రం విషయంలో ట్రైనింగ్ చేసిన వాళ్ళు కూడా కాదు. కేవలం అంటే కేవలము పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ కలిగి సువార్తను ప్రకటించే వారిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే పాత నిబంధనలేమో క్వాలిఫికేషన్ అవసరమైంది, క్వాలిటీ అవసరమైంది. పాత నిబంధనలో దేవుని మాటలు ప్రకటించటానికి, దేవుని యొక్క సువార్తను వినిపించటానికి ఒక పద్ధతి ఉంది, ఒక విధానం ఉంది. ఒక విధానములో మరి దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న వాళ్ళని మలాకీ ప్రవక్త ఏమంటున్నారంటే వాళ్ళు దేవదూతలతో సమానము. దేవుని ధర్మశాస్త్రాన్ని అంటే దేవుని మాటలు వినిపిస్తున్న వారిని దేవదూతలతో సమానంగా ఇక్కడ మలాకీ ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. అయితే కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసు ప్రభు వారు వీటన్నిటి నుండి విడిపించి ఏం చేశాడంటే అందరినీ యాజకులు చేసేసాడు. కూర్చున్న మీరైనా యాజకులే, నిలబడిన నేనైనా యాజకులమే, మనందరము రాజులైన యాజక సమూహము. కాబట్టి ఇట్టి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఎలా ఇచ్చాడు? చీకట్లో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించి ఈ అర్హత ఇచ్చాడు. అంటే చీకటి అంటే దేనికి సాదృశ్యం? మనం ఎప్పుడు చెప్పుకుంటాం, చీకటి సాతానుకు సాదృశ్యం. మరి సాతాను క్రియలు ఏంటి అంటే ఈ లోకంలో అంటే దేవుని వాక్యం ఏం చదువుతుందంటే ఈ లోకమంతా సాతానుదే, లోకంలో ఉన్న సమస్తము వాడిదే, వాడి అధికారం కిందే ఉన్నదని చెప్పి మరి వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి అంటే సాతానుకు సంబంధించిన చీకటిలో ఉన్న మనలను యేసు ప్రభు మరి ఆశ్చర్యకరమైన అద్భుతమైన తన వెలుగులోకి మనల్ని అందరిని కూడా నడిపించాడు. అంటే పాపంలో నుండి పరిశుద్ధతలోకి నడిపించాడు, నీతిమత్వంలోకి నడిపించాడు. కాబట్టి ఇప్పుడు మనకి దేవుడిచ్చే గొప్ప భాగ్యం ఏంటంటే యాజక సమూహం. పాత నిబంధనలో యాజకుడికి కొన్ని విధులు ఉన్నాయి. ఏంటి ఆ విధులంటే, యాజకత్వం చేసేవాడు పాపం చేయకూడదు, యాజకుడు పాపపు చూపు కలిగి ఉండకూడదు, పాపపు మాటలు కలిగి ఉండకూడదు, దుర్మార్గం కలిగి ఉండకూడదు, అన్యాయం కలిగి ఉండకూడదు. యాజకుడు దేవునికి సమర్పితుడై ఎప్పుడు దైవ ధ్యానంలో ఉండాలి. ఇది పాత నిబంధనలో ఉన్న రూలు. ఒకవేళ యాజకుడు గనక తప్పు చేస్తూ ఉన్నా, పాపం చేస్తూ ఉన్నా, యాజకుడు తన వంతు చొప్పున ధూపం వేయటానికి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళగానే, పరిశుద్ధ స్థలంలో అడుగుపెట్టంగానే యాజకుడు ఎక్కడికక్కడే చనిపోతాడు.
అందుకే యాజకుడికి నడుముకి ఒక తాడు ఉంటుంది. నాకు ఈ తాడున్నట్లుగా, గడియలున్నట్లుగా ఈ యొక్క యాజకునికి ఈ తాడు ఉంటుంది నడుముకి. ఈ తాడు చుట్టూ ఏముంటాయి అంటే గంటలు ఉంటాయి. ఈ తాడు చుట్టూ గంటలు ఉంటాయి. ఈ తాడుకి బయటికి ఒక తాడు కట్టు ఉండిద్ది. ఇక్కడ నుండి ఈ తాడు నుండి బయటకు ఒక తాడు ఉండిద్ది. యాజకుడు ఏం చేసేవాడంటే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు, వెనక తాడు ఉండిద్ది. బయటికి వెళ్తూ ఉన్నప్పుడు యాజకుడు వెళ్తూ ఉన్నప్పుడు గంటలు ఊగుతూ ఉంటాయి, గనగన ఊగుతూ ఉంటాయి. ప్రజలందరూ కూడా యాజకుడు లోపల దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ధూపం వేస్తున్నాడు అంటూ ప్రజలందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. గంటల శబ్దం ఆగిపోయిందంటే యాజకుడు అక్కడ చచ్చిపడినట్లుగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంటే అక్కడ చచ్చిపోతాడు స్పాట్లో. ఇప్పుడు పరిశుద్ధ దేవుని మందసాన్ని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు దావీదుపురానికి ఉజ్జా అనే వ్యక్తి ఏం చేశాడు? మందసాన్ని తాకాడు. మందసం తాకంగానే జరిగింది ఏంది అక్కడంటే అక్కడికక్కడికే పడి చనిపోయాడు. ఎందుకు అంటే మందసము పరిశుద్ధమైంది, దేవుని నివాస స్థలము. ఇది అపవిత్రమైన వాళ్ళు తాకకూడదు, ముట్టకూడదు. అపవిత్రతలో పాపంలో ఉన్న వాళ్ళు ముట్టారంటే చనిపోతారు. అలాంటి పరిస్థితులు పాత నిబంధన కాలంలో ఉన్నాయి. యాజకుడు కూడా పరిశుద్ధ స్థలంలో గంటలూగినంతసేపు మాత్రమే వాళ్ళు నిర్ణయించుకుంటారు, ఇదిగో ఈయన బ్రతికున్నాడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన నీతిగా ఉన్నాడు, ఆయనలో ఏ పాపం లేదు అని వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. గంటల శబ్దం ఆగినాక కొంత సమయం వేచి చూస్తూ ఉంటారు. వేచి చూసినా కానీ రాకపోతే తాడు పట్టుకొని పరిశుద్ధ స్థలంలో నుండి యాజకుణ్ణి బయటికి లాగేస్తారు. ఎందుకంటే అంత కఠినంగా దేవుడు ఆ కాలంలో యాజకత్వాన్ని నిర్ణయించాడు. యాజకుడిగా దేవుని బిడ్డగా జీవించాలంటే ఈ నియమం అంటే పరిశుద్ధంగా బ్రతికే నియమం అనేది ఒకటి ఉన్నది. కాబట్టి బయటికి పిలుస్తారు. మనం కొత్త నిబంధనలో జకరియా ఎలిజబెత్తుల గురించి మనం ఆలోచించినప్పుడు జకరియా కూడా ధూపం వేయటానికి లోపలికి వెళ్తాడు. బయటకు వచ్చేసరికి మోగవాడైపోతాడు. అంటే ప్రజలందరికీ ఒక ఆశ్చర్యం, తప్పు చేస్తే అక్కడ పడి చనిపోవాలి, కానీ మాట్లాడుతూ వెళ్ళేవాడు మోగవాడిగా బయటికి రావటం ఏందని వాళ్ళందరూ కూడా అనేక రకాలైన అనుమానాలు, ఆశ్చర్యానికి వాళ్ళందరూ కూడా గురైపోయారు. ఎవరు? జకరియా ఎలిజబెత్తుల విషయంలో. ఇలా యాజకునికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి, యాజకుడు అలా ఉండాలి. అయితే కొత్త నిబంధనకు వచ్చేసరికి చూడండి, యేసుక్రీస్తు రక్తము ద్వారా అంటే మనం చీకట్లో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, పరిశుద్ధతలోకి, నీతిలోకి దేవుడు తన రక్తం ద్వారా మనల్ని కడిగాడు. కాబట్టి మనం నీతిమంతులము, పరిశుద్ధులుగా ఉండే భాగ్యము దేవుడిచ్చాడు. కాబట్టి మనల్ని ఏమని పిలుస్తున్నాడంటే దేవుడు, మీరు రాజులైన యాజక సమూహము.
కాబట్టి ఇప్పుడు మనం క్రీస్తు రక్తంలో కడగబడటం ద్వారా యాజక సమూహంగా పిలువబడుతున్నాం, యాజకుని పిల్లలుగా. అంటే మనందరికీ పైనున్న యాజకుడు ఎవడంటే యేసుప్రభు వారు. మనం పాత నిబంధనలో గమనించినట్లయితే యాజకుడు, ప్రధాన యాజకుడు ఉంటాడు, ఆయన కింద ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన కింద ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన కింద ఒక సమూహపు గుంపులే ఉంటాయి, చాలా విభాగాలు ఉంటాయి, రకరకాలైన గుంపులు, యాజక సమూహాలు. యాజకులు తమ తమ తరగతి చొప్పున కొత్త నిబంధనలు మనం చదువుకుంటాం. లూకాసువార్తలో జకరే ఎలిజబెత్తులు వాళ్ళు ధూపం వేయటానికి వెళ్ళే తరగతులు తమ తమ సమయంలో తమ తమ తరగతులు వచ్చినప్పుడు వారు వెళ్ళి ధూపం వేస్తూ ఉంటారు. అంటే ఎన్నో యాజక గుంపులు, యాజక సమూహాలు అనేవి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ఇప్పుడు మనకి దేవుడిచ్చిన గొప్ప భాగ్యం ఏంటంటే యాజకులుగా జీవించే గొప్ప భాగ్యం దేవుడిచ్చాడు. మనల్ని పిలుస్తున్నాడు ఆయన, ఇదిగో మీరు రాజులైన యాజక సమూహము. ఎందుకు నీకు అర్హత వచ్చింది, నాకు అర్హత వచ్చిందంటే, ఇప్పుడు ఆ అర్హత మనకు రావడానికి గల కారణం ఏంటంటే మన మీద పాపం లేదు. పూర్వం యాజకుడు పవిత్రుడుగా ఉండాలి, పవిత్రుడిగా ఉంటేనే యాజకత్వం చేయడానికి అర్హుడు, లేదంటే అతడు చనిపోతాడు. ఇప్పుడు దేవుని తన రక్తం ద్వారా అందరినీ పవిత్రులుగా చేస్తున్నాడు. అందరూ పరమ పవిత్రులు అవుతూ ఉన్నారు క్రీస్తు రక్తం ద్వారా. కాబట్టి పూర్వకాలంలో ప్రధాన యాజకుడుగా యాజకుడు ఉన్నాడు. అయితే ఇప్పుడు మనందరికీ ప్రధాన యాజకుడు ఎవరంటే యేసు ప్రభు వారు. మనందరికీ ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఆయన క్రింద మనము మరి యాజకత్వములో మనందరం కూడా నడుస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు యాజకులుగా ఉన్న మనము దేవుని సువార్తను ప్రకటించినప్పుడు మనం కూడా ఏమవుతామంటే దేవదూతలను పోలివార్ణం అవుతాము. ఈరోజు మన అంశం ఏంటంటే సువార్త వాహులు దేవుని దూతలు. మలాకీ గ్రంథంలో చదువుకున్న మాట ఏంటంటే యాజకులు దేవుని ధర్మశాస్త్రాన్ని ప్రకటిస్తారు కాబట్టి వారు దేవుని దూతలు. కొత్త నిబంధనకు వచ్చేసరికి అంటే ఎవరో ఒక జాతి, ఒక తెగవాళ్ళు, ఒక గోత్రం వాళ్ళు మాత్రమే దేవుని దూతలుగా పిలువబడే విధానం పాత నిబంధనలో ఉంటే, యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానము ఆయన ఈ భూమి మీదకి రావడం ద్వారా జరిగిన గొప్ప అద్భుతం ఏంటంటే ప్రజలందరికీ ఆ భాగ్యం ఇచ్చాడు. మీరు రాజులైన యాజక సమూహం, ఎవరో క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళు. క్రీస్తు రక్తము ద్వారా అట్టి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఇటు భాగ్యం కలిగిన మన పని ఏంటంటే దేవుని మాటలు మనం ప్రకటించాలి. ఎంతమంది అయితే దేవుని మాటలు ప్రకటిస్తారో వాళ్ళందరూ దేవుని దూతలుగా మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని దూతలుగా దేవుడు అర్హతిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుని మాట ఎవరికి నువ్వు ప్రకటించినా నీవు కూడా ఒక దేవుని దూతవే.
దేవుని దూతగా, దేవుని పనిచేసే ఆయన పాత్రగా, ఆయన కార్యాలు నెరవేర్చే, ఆయన చిత్తాన్ని అనుగుణంగా జీవించే ఒక గొప్ప పాత్రగా దేవుడు నిన్ను కూడా నిలబెట్టుకున్నాడు. ఎలాగంటే తన రక్తము కార్చి, తన రక్తంలో నీ పాపమంతా నా పాపమంతా కడిగి మనల్ని యాజకులుగా నిలబెట్టి దేవుని దూతలుగా దేవుడు మనకుండే గొప్ప భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. పిల్లారా, మనం ఆలోచించినట్లయితే దేవుని సమూహమందు నిలిచి ఉన్న దేవదూత అంటే దేవదూత పనేంటి? దేవదూతలుగా పిలువబడే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. అయితే మన పనేంటి అంటే అసలు దేవదూతల పని ఏంటో మనం చూడాలి. ఈ అడ్వెంట్ కాలంలో మనం ఎక్కువగా దేవదూత గురించి మాట్లాడుతూ ఉంటాం. గాబ్రియేలు దేవదూత, దేవుని సమూహమందు నిలిచి ఉన్న దేవదూత. ఈ దేవదూత పని ఏంటంటే దేవుని సమూహంలో నుండి దేవుని వర్తమానాన్ని ప్రజలకు అందించడానికి దిగి వచ్చిన దేవదూత. అంటే దేవుని సమూహంలో నిరంతరము దేవుణ్ణి ఆరాధించే దేవదూత, దేవుని పని విషయమై ఆకాశ మహాకాశములను దాటుకొని భూమి మీదకు దిగి వచ్చిన దేవదూత వచ్చి ఏం చేస్తుంది అంటే ఏదో తిరుగుతూ ఉండటం లేదు, సంతోషంగా విలాసవంతంగా ఈ భూమి మీద సంచరించడం లేదు, కానీ దేవుని పని విషయమై దేవుని వాక్కులను ప్రకటించడం మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో, అయితే
అయితే ఆ దూత భయపడకుడి,
ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన వార్త సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ నేను మీకు తెలియజేయు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీకు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలు.
ఈయన ప్రభువైన దానికి ఇదే మీకు
చాలండి. అంటే దేవదూత పని ఏంటి అంటే దేవుని మాటలు ప్రకటించాలి. అంటే దేవుని యొక్క శుభవచనాలు, దేవుడు మానవ జాతికి ఇస్తున్న రక్షణ, వీటన్నిటిని కూడా దేవదూతలు ప్రకటించాలి. ఇక్కడ దేవదూత కూడా ఏం చేస్తుందంటే దేవుని మాటలు ప్రకటిస్తున్నాడు, దేవుని సువార్తమానము తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు యాజకులుగా దేవుడు మనకు అర్హతనిచ్చి ఆయన దూతలుగా మనల్ని నియమించుకున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే దేవుని రక్షణ మాటలు మనం ఎవరో ఒకరికి తెలియజేస్తూ ఉండాలి. దేవుని బిడ్డలుగా మన బాధ్యత ఇది. మనం ఆయన రక్షణ గురించి, ఆయన చేసిన త్యాగం గురించి, దేవుని గురించి, దేవుని సువార్తమానము, సువార్తను మనం ఏం చేయాలంటే ప్రకటించాలి. నీకు చేతనైనంత వాటికి ప్రకటించాలి. లేదంటే ఎవరైనా రక్షణ లేకపోతే వాళ్ళని గురిపెట్టుకొని రక్షణలోకి వచ్చేంత వరకు కూడా మనం ప్రార్థన చేయాలి. దేవుణ్ణి గోజాడాలి. ప్రభువా, పలానా వాళ్ళు రక్షణలో లేరు, వాళ్ళని రక్షించు.
పూర్వదినాల్లో ఎంతగానో విశ్వాసులు ఇలా ప్రార్థన చేసేవాళ్ళు. నేటి క్రైస్తవం ఎలా ఉందంటే స్వార్థపూరితమైన క్రైస్తవం అయిపోయింది. అంటే స్వార్థపూరితమైన క్రైస్తవాన్ని ఎందుకన్నానంటే ఎవరికి వాళ్ళు తమ రక్షణ చూసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు తమ తమ విషయాలు చూసుకుంటున్నారు. కానీ పొరుగువాడు నశించిపోతే నాకేంటి, వాడు రక్షించబడకపోతే నాకేంటి, వాళ్ళు రక్షణలోకి రాకపోతే నాకేంటి, నాది నేను చూసుకున్నాను కదా అనే క్రైస్తవ్యం పెరిగిపోయింది. క్రైస్తవ తత్వం పెరిగిపోయింది. క్రైస్తవులు తమకు తామే తమ విషయాలు తాము పట్టించుకుంటున్నారు, కానీ పొరుగువాని విషయాలు పట్టించుకోవటం లేదు. పొరుగువాని విషయాలు అంటే అన్ని విషయాలు కాదు, కేవలం అంటే కేవలం రక్షణ విషయమే. ఇక పొరుగువాని విషయాలు అనేది మనం ఇంక దేనిలో కూడా ఇన్వాల్వ్ కాకూడదు. కానీ కేవలం వాళ్ళు రక్షణ పొందలేదన్న పరితాపము, బాధ అనేది క్రైస్తవ తత్వంలో ఇప్పుడు లేదు, తక్కువైపోయింది. కాబట్టి ప్రియులారా, దేవుని దూతలుగా అంటే యాజకులుగా మిమ్మల్ని దేవుడు నియమించాడు. యాజకుల పని ఏంటంటే దేవుని పని చేయటము. అంటే దేవుని పని అంటే ఏంటి? ఆయన రక్షణ వార్తను నీవు ప్రకటించాలి. ప్రకటిస్తే ఆయన నీ కొరకు చేసిన త్యాగానికి ఒక అర్థం ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది. అందుకే ఆయన మాటలు ప్రకటించటానికి నువ్వు ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఎందుకు అంటే నువ్వు యాజకత్వంలో చేర్చబడిన దానవు, నువ్వు యాజకత్వంలో చేర్చబడిన వాడువు. ఎలా? క్రీస్తు రక్తము ద్వారా నువ్వేమయ్యావు? యాజకురాలు అయ్యావు, యాజకుడు అయ్యావు. నీ పనేంటి? దేవుని మాటలు ప్రకటించాలి. దేవుని మాటలు ఎవరికైనా చెప్పాలి. ఎవరికి చెప్పాలి? చీకట్లో ఉన్న వారికి నువ్వు చెప్పాలి. నువ్వు చెప్పటం వాటికే నీ బాధ్యత. తర్వాత ఆ మాటలు వాళ్ళు అర్థం చేసుకోవటం, అవి హృదయంలోకి గుచ్చుకుపోవటం, ఆ మాటలు శక్తివంతము కావటము, ఆ మాటలు రెండంచుల ఖడ్గంగా మారడము, ఆ మాటలు హృదయంలోకి చొచ్చుకుపోయి హృదయం లోపల క్రియ జరిగి మారు మనసు తెప్పించడం ఎవరి బాధ్యత అంటే అది దేవుని బాధ్యత. అది మన బాధ్యత కాదు. మనం దేవుని మాటలు చెప్పటమే మన బాధ్యత. దేవుని వాక్కులు వినిపించటమే మన బాధ్యత. మనం ఏదో ప్రయాసపడి కష్టపడి అది చేసి ఇది చేసి నేను అది చేసి రక్షిస్తాను అనుకోవటం అజ్ఞానం. ఎప్పుడు కూడా అది మన జ్ఞానం మీద ఆధారపడింది. వాక్య భాగంలో లేఖనాలు ఏం చెప్పాయి? విత్తనం దున్నేవాడు ఒకడు, విత్తనం వేసేవాడు. మరి దున్నటము విత్తనం వేయటం మన బాధ్యతే. కానీ అది ఆకాశం నుండి వర్షం కురిపించేది దేవుడు, భూమిలో విత్తనాన్ని ఫలింపజేసేది దేవుడు, ఫలింపబడిన విత్తనము 30, 60, 100 అంతలుగా ఎదిగే బాధ్యత చూసుకునేది దేవుడు. మన బాధ్యత ఏంటంటే విత్తనం వేయటం వాటికే. కాబట్టి ప్రియులారా, ఆయన మాటలు వాళ్ళు వింటారా లేదా, లేదంటే వాళ్ళు ఏమనుకుంటారో అనే దానికంటే కూడా దేవుడు ప్రేరేపణ నీ హృదయంలో ఉన్నప్పుడు నువ్వు నశిస్తున్న వాళ్ళకి రెండు మాటలు నీ నోటితో చెబితే దేవుడు సంతోషిస్తాడు. మనం ఎవరమంటే ఇప్పుడు యాజకులం. దేవుడు మనకి యాజకత్వపు హక్కుని ఇచ్చాడు. లేకపోతే నేనేమైనా లేవి గోత్రీకున్నా, లేదంటే అహరోను వంశం నుండి వచ్చిన వాడినా, లేదంటే యాజకత్వం చేయడానికి అర్హతలు ఉన్నాయంటే లేవు. కానీ ఎందుకు నిలబెట్టుకున్నాడంటే ఆయన తన రక్తము ద్వారా ఈ భాగ్యాన్ని ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. కాబట్టి యాజకుల యొక్క బాధ్యత ఏంటంటే దేవుని మాటలు ప్రకటించటము. నువ్వు ప్రకటిస్తే నీవు కూడా దేవదూత వలె, దేవుని దూత వలె భూమి మీద ప్రకాశిస్తావని చెప్పి వాక్య భాగంలో స్పష్టంగా రాయబడింది ప్రియులారా. కాబట్టి దేవదూత ఏం చేసింది? రక్షణ సువార్తను ప్రకటించింది. 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మనం కూడా అదే మాట చెబుతాం, ఇదిగో ప్రభు అయిన యేసు ప్రభువే రక్షకుడు, ఆయనే రక్షకుడు. ఆయన నమ్ముకుంటే పాపం నుండి విడిపించబడతాం. పాపం నుండి విడిపించబడినాక చనిపోతే పరలోకానికి వెళ్తాము. పరలోకానికి తీసుకువెళ్ళే దేవుడు యేసు ప్రభు రక్షకుడు అనే ప్రకటన మనం కూడా చేయాలి. అది దేవుడు మనకు బాధ్యతనిచ్చాడు. రెండోది 14వ వచనంలో ఉంటుంది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. అంటే సమాధాన వాక్కులు ప్రకటించిన దేవదూతగా మనం చూస్తూ ఉన్నాం. అంటే చాలామంది భూమి మీద ఎలా ఉన్నారంటే సమాధానం లేని స్థితిలోనే ఉన్నారు. యేసు ప్రభుని పరిచయం చేయటం ద్వారా వారికి మనం ఏమి ఇచ్చిన వాళ్ళం అవుతామంటే సమాధానం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే క్రీస్తుని నమ్మి ఎంతోమంది జీవితాల్లో వాళ్ళు చెప్పే సాక్ష్యం ఏంటంటే, గజిబిజిగా ఉన్న మా జీవితాలు నెమ్మదిగా ఉన్నాయంటే అది క్రీస్తు ద్వారానే. యేసుక్రీస్తు మా జీవితాలకు నెమ్మదినిచ్చాడు. యేసుక్రీస్తు గజిబిజిగా ఉన్న మా బ్రతుకుల్లో సమాధానం ఇచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు. ఆయన నమ్మటం ద్వారా నేను ఇప్పుడు శాంతిగా ఉన్నానని ఎంతోమంది సాక్ష్యం ఇచ్చారు. అయితే ఈ శాంతి ప్రకటించే దేవదూతగా నువ్వు ఉండాలి. పరలోకంలో గాబ్రియేలు దేవదూత ఏం ప్రకటించాడు అంటే సమాధాన వాక్యాన్ని ప్రకటించాడు, రక్షణ వాక్యాన్ని ప్రకటించాడు, సమాధాన వాక్యాన్ని ప్రకటించాడు. ప్రకటించినప్పుడు చూడండి వాళ్ళందరూ కూడా నమ్మారు. మనకు తెలుసు కదా, గొర్రెల కాపరులు దేవదూత ప్రకటించినప్పుడు నమ్మి వాళ్ళు వెళ్ళి రక్షకును చూసి తరించారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 20వ వచనంలో ఉంటుంది.
అతడు గూర్చి ఆలోచించుకొనుచుండగా,
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఇదిగో ప్రభువు దావీదు కుమారుడైన నీ భార్య అయిన మరియను భయపడకు, ఆమె గర్భం ధరించి పరిశుద్ధాత్మ వలన.
చాలండి. అంటే ఇక్కడ యోసేపుకి అనుమానం ఉన్నప్పుడు దేవదూత ఏం చేశాడంటే యోసేపు అనుమానాలు తీర్చాడు. పిల్లారా, దేవునిపై ఎవరికైనా అనుమానాలు ఉన్నప్పుడు అనుమానాలు తీర్చే విధంగా మనం ఉండాలి. అంటే అలా అనుమానాలు తీర్చే విధంగా మనం ఉండాలంటే వాక్యం నేర్చుకోవాలి, వాక్యం చదువుకోవాలి. కనీసం వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధగా వాక్యం విన్నామంటే వాక్యం మన హృదయంలో ఉంటుంది. ఎవరైనా నువ్వు క్రీస్తు గురించి చెప్పేటప్పుడు ఏదైనా అనుమానాలు వచ్చినాయి అనుకోండి, అనుమానం తీర్చే జ్ఞానం దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్యం నీ హృదయంలో దాచుకున్నప్పుడు, పరులకు క్రీస్తు గురించి నువ్వు పరిచయం చేస్తున్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి అడుగుతారు. ఎవరు గుడ్డిగా నమ్మరుగా. ఎవరికైనా నువ్వు సువార్తను ప్రకటిస్తే ప్రకటించగానే నేను యేసయ్యని నమ్ముకుంటాను అనే విధానంలో లేదుగా. దేవుణ్ణి పరిశీలిస్తారు. కొన్ని అనుమానాలు వస్తాయి, కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అయితే వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు మనం ఏం చేయాలి? వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని నెమ్మదితో సమాధానం చెప్పాలి. పగతో, కక్షతో, వ్యసనంతో కాదు, నెమ్మదితో చెప్పాలి. చెప్పినప్పుడు వాక్యపు సమాధానం ఏం చేస్తుంది? మనసులో నెమ్మదిని ఇస్తుంది. యోసేపు అనుమానంతో ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు, ఏం చేయాలా ఏం చేయాలని. దేవదూత వచ్చి వివరం చెప్పినప్పుడు, ఓహో ఇది దేవుని కార్యమా, సరే అంటూ తల వంచుకొని లోబడి దేవుని కోసం బ్రతికిన నీతిమంతుడు యోసేపు. అంటే దేవదూత పని ఏంటి? మూడోదిగా అంటే అనుమానాలు తీర్చాలి. క్రీస్తు గురించి, దేవుని గురించి అనుమానాలు వచ్చినప్పుడు వాటి గురించి చెప్పగలిగే జ్ఞానాన్ని మనం సంపాదించుకొని దేవుని మాటలు చెప్పాలి. ఇది దేవదూతల పని. కాబట్టి ప్రియులారా, మనం ఈ ఉదయకాలమున చూడండి, పాత నిబంధనలో వాళ్ళకి మాత్రమే అర్హత ఉన్న దేవదూత భాగ్యము కొత్త నిబంధనలో క్రీస్తు రక్తము ద్వారా మనందరికీ ఇచ్చాడు యాజకులుగా. యాజకుల పని ఏంటి? దేవుని మాటలు వివరించటము. దేవుని మాటలు వివరించడం ద్వారా మనకు వచ్చే భాగ్యం ఏంది? మనం కూడా దేవదూతల జాబితాలోకి వెళ్ళిపోతాం. అంటే మనం కూడా దేవుని మాటలు ప్రకటించే వాళ్ళు దేవదూతలు అన్నట్లుగా నీవు కూడా ఒక దేవదూతగా భూమి మీద ప్రకాశిస్తావు. కాబట్టి అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మనం కూడా బాధ్యతలో ముందుకు సాగేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆస్వాదించి మన హృదయాల్లో ఫలింపు చేయునుగాక. ఆమేన్.